ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అది రాతి కొండ మీదను నివసించును, కొండపేటు మీదను ఎవరునూ ఎక్కజాలని ఎత్తు చోటను గూడు కట్టుకొనును. యోబు గ్రంథము ముప్పది తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, సృష్టిలోని సువిశాలమైన రంగస్థలముపై జీవనము యొక్క సున్నితమైన నృత్యము ఆవిష్కృతమవుతున్నప్పుడు కొన్నిసార్లు మనం అద్భుతాలను చూస్తాం. అవి ప్రకృతి శక్తితో కఠినంగా రూపొందించబడిన అణిచివేయబడని ఆత్మ స్థితిస్థాపకత గురించి మాట్లాడుతాయి. ఈ రాత్రి మనము అలాంటి శక్తివంతమైన స్వభావము కలిగిన ఒక జీవి వైపు మన దృష్టిని సారించుకుందాం. దాని నివాసము కూడా బలము మరియు భద్రతకు నిదర్శనము. ఒక లోతైన ఆధ్యాత్మిక సత్యాన్ని ప్రతిధ్వనిస్తుంది. యోబు గ్రంథము ముప్పది తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదిలోని గంభీరమైన చిత్రాన్ని ఈ రాత్రి మనము పరిశీలన చేసుకుందాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క తలంపు ఏంటి అంటే మనము సురక్షితముగా, క్షేమముగా, ఏ అపాయంలో పడకుండా జీవించడమే. మనము జ్ఞానము కలిగి ప్రవర్తిస్తూ ఆయన నామానికి మహిమ తెచ్చే విధముగా బ్రతకడమే. ఈ ప్రపంచంలో అందరూ మనుషులు ఇంకొకరిని వెంబడిస్తూ ఉంటారు. ఇతరులు ఏమి చేస్తే అదే చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారు ఏది తింటే అదే తినాలి అని ఆలోచిస్తుంటారు. ఏమి మాట్లాడితే అదే మాట్లాడాలని అనుకుంటారు. అదే సరి అయినది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, స్వతహాగా ఆలోచన చేయలేకపోతున్నారు. కేవలము ఈ యొక్క ప్రధానమైన కారణము వలనే అనేక మంది లేనిపోని సమస్యల్లో పడుతున్నారు. వారికి ఏ ప్రమాదము వస్తుందో వీరికి కూడా అదే ప్రమాదము వస్తుంది. వారు ఎలా అయితే నశించిపోతున్నారో వీరు కూడా అలాగే నశించిపోతున్నారు. దేవుడు మనల్ని లోకాన్ని అనుసరించమని ఏర్పరచుకోలేదు. దేవుడు మనల్ని ఆయనను అనుసరించమని ఏర్పరచుకున్నాడు. క్రైస్తవుడు అనే పదము ఒక మతానికి సంబంధించినది కాదు, అసలు మతమే కాదు.
ఎవరైతే యేసుక్రీస్తు వారిని అనుసరిస్తూ ఉన్నారో, ఆయన చూపుతున్న మార్గములో నడుస్తున్నారో వారిని క్రైస్తవులు అంటారు, లేదా క్రీస్తును వెంబడించేవారు అని కూడా పిలుస్తారు. ఈ రాత్రి చదవబడిన లేఖన భాగములో మనము చూస్తే అది రాతి కొండ మీద నివసించును అని వ్రాయబడి ఉంది. అది అంటే ఇక్కడ పక్షిరాజు అని అర్థము. ప్రియులారా, పక్షిరాజు అనే మాటను పరిశుద్ధ లేఖన భాగములో చాలాసార్లు ప్రస్తావించారు. ఎందుకు అంటే అది మిగతా పక్షుల వలె కాదు, దానికంటూ ఒక ప్రత్యేకత ఉంది. అందుకే అది పక్షులకు రాజుగా పిలువబడుతుంది. అది కలిగి ఉన్న ప్రత్యేకతలలో ఒక ప్రత్యేక అంశము ఈ రాత్రి వాక్యము సెలవిస్తా ఉంది. రాతి కొండ మీద నివసించును, కొండపేటు మీదను ఎవరును ఎక్కజాలని ఎత్తైన చోటును గూడు కట్టుకొనును అని. మిగతా పక్షులన్నీ చెట్లపైన గుళ్ళు కట్టుకుంటుంటే ఏ పామో ఏ వేటగాడో వచ్చి వేటాడే అంత వెసులుబాటు కలిగిస్తూ ఉంటే ఎవరైనా లేదా ఏ జంతువైనా చాలా సులువుగా వాటికి హాని కలిగించేలా అవి నివసిస్తుంటే పక్షిరాజు మాత్రము చాలా భద్రతను కలిగి ఉంది. ఎవరు ఎక్కలేరు, ఎవరు తన గూడును పాడు చేయలేరు. ఎన్ని వరదలు, వర్షాలు, తుఫానులు వచ్చినా దానికేమీ కాదు. అటువంటి స్థలములో రాతి కొండపైన అది నివసిస్తుంది. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఎలా నివసిస్తున్నావు? ఈ లోకంలోని మిగతా వారి వలె వారేమి చేస్తున్నారో నేను అదే చేయాలి, వారేమి తాగుతున్నారో నేను కూడా అదే త్రాగాలి, వారేమి తింటున్నారో నేను అదే తినాలి, వారు ఏ భక్తిని కలిగి ఉన్నారో నేను కూడా అదే భక్తిని కలిగి ఉంటాను, అందరూ చేస్తున్నారు నేను కూడా చేస్తే తప్పేంటి అని బహుశా ఈ రాత్రి జీవాక్యము వింటున్న నీవు అనుకుంటున్నావేమో. వారి అలవాట్లు వారికి హాని కలుగజేస్తాయని, వారి భక్తి వారిని పరలోకము చేర్చలేదని, వారి నడవడిక వారిని ఏదో ఒక రోజు సమస్యల్లో నెట్టివేస్తుందని బహుశా వారు గమనించలేరు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఒకరోజు వస్తుంది. ఆ రోజున వారితో పాటు నీవు కూడా మునిగిపోతావు, సమస్యలు ఎదుర్కొంటావు. తుఫాను వంటి సమస్యలు వస్తే నీవేర్పరచుకున్న నీ నివాసము కొట్టుకొని పోతుంది, నీ కుటుంబము చెల్లా చెదరైపోతుంది, నీ మానసిక ఒత్తిడి నిన్ను చంపేస్తుంది. కానీ నీవు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తివి. పక్షిరాజు వంటి ప్రత్యేకత నీకు యేసు క్రీస్తు ద్వారా వచ్చింది. ఆయనలో నీవు కట్టబడ్డావు, ఆయన ద్వారా నీవు నిర్మింపబడ్డావు అని గ్రహించి జీవిస్తే ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్ని తుఫానులు వచ్చినా నిన్నేమీ చేయలేవు. ఎన్ని సమస్యలు వచ్చినా నీ గూడును కదల్చలేవు. ప్రాముఖ్యముగా ఎవరు కూడా నీ కాని చేయడానికి నీ వద్దకు రాలేరు. అందుకే భక్తుడు అంటున్నాడు, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు క్రీస్తు అనే బండపైన కట్టబడిన నీ జీవితము ఎంతో దృఢమైనది. ఆయన మాట ద్వారా లేదా వాక్యము ద్వారా కట్టబడిన కుటుంబాలు కూల్చబడవు. ఎటువంటి ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా వాటిని ఛేదించుకొని సమాధానము కలిగినటువంటి కుటుంబముగా ఉండగలదు. ఏ అలజడి, ఏ బలహీనత, ఏ కృంగుదల వారిని ఏమీ చేయలేదు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నమ్మిన దేవుడు నీ రక్షకుడై ఉన్నాడు అని మర్చిపోకు. నువ్వు క్రీస్తు అనే పునాదిపైన వాక్యము చేత కట్టబడ్డావు అని గుర్తుంచుకో. ఏ సమస్య నిన్ను కృంగదీయలేదు, ఏ శత్రు బలము నిన్ను పడగొట్టలేదు, ఏ అనారోగ్యము నిన్ను బలహీనపరచలేదు. దేవుడు వాటి నుండి నిన్ను రక్షించి క్షేమముగా నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడగలడు అని ధైర్యముగా విశ్వాసముతో జీవించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము మీ హృదయాలను తాకిందని నేను ఆశిస్తున్నాను. మనం ఈ వాక్యాన్ని వినడమే కాదు, మన జీవితాల్లో అనుసరించడానికి ప్రయత్నిద్దాం. ఈ వాక్యము మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వాక్యము గురించి మీకు ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉన్నా లేదా మీ ఆలోచనలను పంచుకోవాలని అనుకుంటే దయచేసి క్రింద కామెంట్స్ విభాగములో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలను కూడా అక్కడ నాతో పంచుకుంటే నేను మీకోసము ప్రార్థిస్తాను. అటు రీతిగా మన జీవితాలను సుస్థిరపరచుకునేటటువంటి గొప్ప ధన్యత భాగ్యము దేవుడు మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఉన్నతమైన ప్రశస్తమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, ఈ రాత్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా నాతో మాతో మాట్లాడారు. అయ్యా, నీ వాక్యము బలమైనది, నీ వాక్యము నమ్మదగినది. ప్రభువా, పక్షి రాజుకున్నటువంటి ప్రత్యేకతను మా ముందు ఈ రాత్రి ఉంచారు. దేవా, మేము కూడా ప్రత్యేకమైన వారమని, ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలిగి మీ యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళికలో మేముండాలని, అయ్యా మేము ఎవరి పోలిక చొప్పున చేయబడ్డామో వారిని ఎరిగి మీ యొక్క నామాన్ని ఎరిగి ముందుకు వెళ్ళాలని, అయ్యా మేము చేసే ప్రతి ఒక్క పనిలో మీ ఆశీర్వాదము మాకు తోడుగా ఉంటుందని, నీవే మా శైలమని, నీవే మా కోట అని, నీవే మమ్మల్ని రక్షించు వాడవని, అయ్యా నీలో కట్టబడినటువంటి మా యొక్క ఆత్మీయ జీవితము దేని నుండి కూడా కూల్చబడదు, మరి దేని నుండి కూడా ప్రభువా అది తొలగిపోదు అని తండ్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అందును బట్టి మరొక మారు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, ఎందరైతే నీ బిడ్డలు ఈ రాత్రి వివిధ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో కృంగిపోతున్నారో వారందరినీ నీ పాదాల చెంతకు తీసుకుని వస్తున్నాను. వారికి ఎదురవుతున్న శోధనలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులన్నిటి నుండి విడుదలను దయచేయమని వేడుకుంటున్నాం. అయా, ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా, మీ పరిశుద్ధ నామములో వారి ఆర్థిక సమస్యలన్నింటినీ కొట్టివేయండి. ఆర్థిక కష్టాల నుండి వారికి పరిపూర్ణ విడుదలను అనుగ్రహించండి. అదే విధముగా అప్పుల భారాలతో కృంగిపోతున్న ప్రతి బిడ్డకు మీ పరిశుద్ధ నామములో అప్పులు తీర్చివేసి వారికి విముక్తిని ప్రసాదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ సమస్యలు, కలహాలు, భార్య భర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య తగాదాలు, ఆస్తి వివాదాలు, కుటుంబంలో ఒకరంటే ఒకరికి పడని ఆలోచనలు, వీటన్నిటి నుండి మీ పరిశుద్ధ నామములో వారికి విడుదలను దయచేయండి. శాంతిగల కుటుంబముగా, సమాధానము కలిగిన కుటుంబముగా, నీలో ఆనందించి సంతోషించే కుటుంబముగా, నీ ప్రేమను కలిగిన కుటుంబముగా ప్రతి కుటుంబాన్ని మీరు నిలబెట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఉద్యోగము నిమిత్తము ప్రయాసపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. పోటీ పరీక్షలు రాస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకోండి. వారు అనుకున్న ఉద్యోగము, వారు అనుకున్న లక్ష్యము ఆ బిడ్డలు చేరుకోవడానికి ప్రతి బిడ్డకు సహాయం చేయండి. అయ్యా, చిన్న బిడ్డలను, యవనస్తులను, వృద్ధులను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని బలపరిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రి వితంతుల కొరకు ప్రార్థిస్తున్నాం. అనాథలను, అభాగ్యులను ఆదుకునే దేవుడవు నీవు. ఒంటరిగా ఉన్న వారి పక్షాన న్యాయము తీర్చే దేవుడవు. వితంతుల పక్షాన తండ్రి నీవే తోడుగా ఉండే దేవుడవు. తండ్రి, వారికి మీరే న్యాయము తీర్చి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవాదే విధముగా చేతి పనులు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు ఏ ఏ పనులైతే వారు చేస్తూ ఉన్నారో ఆ పనులలో వారికి సమృద్ధికరమైన ఆశీర్వాదాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. అయా మీ సేవకుల కొరకును, మీ సేవకుల కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బలపరచండి నాయన. సంఘాలను విస్తరింపజేయండి. సంఘానికి మీరే శిరసై ఉండండి. అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి ఆ చోటున్న ప్రతి బిడ్డ కూడా రక్షణ, మారు మనసు పొందుకునే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంకా చెప్పుకోలేనటువంటి బాధతో, విరిగి నలిగిన హృదయాలతో, గుండె చెదిరిన స్థితిలో ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు నీకు మొరపెడుతూ ఉన్నారో వారి మొరను మీరు ఆలకించండి. శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో మీరు దయచేయండి. ప్రతి బిడ్డ రక్షణ పొందుకొనున్నట్లుగా, ప్రతి బిడ్డ మీలో ఆనందించేటట్లుగా ప్రతి బిడ్డను మీరు లేవనెత్తమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి గర్భాలపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయమని బ్రతిమలాడుకొనుచున్నాం. అయ్యా, నీ సృష్టిలో ఉన్న ప్రతి జీవిని పోషించే దేవుడవు. నీ ప్రేమకు, నీ కృపకు వందనాలు. అయ్యా, ఈ రాత్రి నీ పాదాల చెంతకు వచ్చి మా హృదయ భారాలను మీ పాదాల చెంత పెడుతున్నాం. తండ్రి, మా దేశానికి వెన్నుముకైనటువంటి వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. ఎండనక వాననక కష్టపడి మాకు ఆహారాన్ని అందిస్తున్న నీ బిడ్డలకు నీ తోడయుండి వారికి మంచి పంటలను, సమృద్ధికరమైన దిగుబడులను దయచేయండి. చీడ పీడల నుండి, ప్రకృతి వైపరీత్యాల నుండి వారి పొలాలను, వారి శ్రమను కాపాడండి. వారి కుటుంబాలకు ఆశీర్వాదము, నెమ్మదిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై తమ కుటుంబాలను వదిలి దూరముగా విదేశాలలో జీవనము సాగిస్తున్న నీ బిడ్డలను నువ్వు కాచి కాపాడండి. వారికి ఆరోగ్యము, భద్రత మరియు మంచి పని వాతావరణం దయచేయండి. ఒంటరితనముతో బాధపడకుండా నీ సన్నిధి వారికి తోడయుండునుగాక. ఆర్థిక పరముగా వారు స్థిరపడి తమ కుటుంబాల కండగా నిలబడటానికి సహాయం చేయండి. అయా, ఆ బిడ్డలందరినీ ఆయా దేశాల్లో నీకు సాక్షులుగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. దేవా, మా దేశ రక్షణ కొరకు తమ ప్రాణాలను పణముగా పెట్టి సైన్యములో సేవలందిస్తున్న ప్రతి సైనికుని నువ్వు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారికి ధైర్యము, బలము మరియు జ్ఞానము దయచేయండి. శత్రువుల నుండి, ప్రమాదాల నుండి వారిని కాపాడండి. వారి కుటుంబాలకు శాంతిని, ధైర్యాన్ని అనుగ్రహించండి. అయ్యా, వారు తమ విధులు నిర్వహించిన తర్వాత క్షేమముగా తమ ఇళ్లకు తిరిగి వచ్చేలా నీ కృపను కుమరించమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. అయ్యా, నా సహోదర సహోదరులను, నాయకులను, సంఘ పెద్దలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి ఒక్కరిని విశ్వాసంలో బలపరిచి నీ వాక్యములో స్థిరపరచండి. వారి ప్రార్థనలకు జవాబిచ్చి వారి అవసరాలను తీర్చండి. నీ చిత్త ప్రకారము నడుచుకోవడానికి, నీ మహిమ కొరకు జీవించడానికి వారికి సహాయం చేయండి. అయ్యా, వారి మధ్య ఐక్యతను, ప్రేమను పెంచండి. దేవా, ప్రాముఖ్యంగా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.